మరి విశ్వకర్మ ఏ విధంగా వచ్చిందో వేణు క్లియర్గా మనకు అర్థమయ్యేటట్టు చెప్పిండు. మరి పంచభూతాలు ఎలాగో భూమి మీద ఉన్నాయో అలాగే విశ్వకర్మలో కూడా, విశ్వ బ్రహ్మలో కూడా అలాంటి శక్తి ఉన్నది. అదే శక్తితో మనం ఈరోజు ఇంకా కూడా జీవిస్తూ ఉన్నాం, అనుసరిస్తూ ఉన్నాం, మరి అదేవిధంగా అడుగులేస్తూ పోతున్నాం. విశ్వ బ్రహ్మ మరి బ్రహ్మను మనం చూడలే, కానీ ఇప్పుడు ఈ బ్రహ్మ ఇక్కడ మనకు చూపిస్తున్నారు. అది ఎందుకు చూపిస్తున్నారు? మీరే సృష్టించారు. ఇప్పుడు వేరే కులం కుమ్మరులు కుండ చూపిస్తారు. మరి రకరకాల కుల వృత్తులు ఎలాగో ఉంటాయో ఆ విధంగా వాళ్ళు వెళ్తారు. కానీ కళ్ళు మూసుకొని దేవుణ్ణి మొక్కితే ఆ రూపం ఎవరు చూపిస్తున్నారంటే విశ్వకర్మకు సంబంధించిన వృత్తులు కలిగిన వాళ్ళే చూపిస్తున్నారు. మరి విష్ణు ఎలా ఉంటాడో మనకు తెలియదు, శివుడు ఎలా ఉంటాడో తెలియదు, బ్రహ్మ ఎలా ఉంటాడు, రాముడు ఎలా ఉంటాడు, కృష్ణ ఎలా ఉంటాడు, మరి దేవతలు ఎలా ఉంటారో కూడా తెలియదు. కానీ మరి ఇక్కడున్న మీ మీరు పుట్టిన కులంలో మరి తరతరాల వస్తున్న ఆచారాలు మీరు పాటిస్తూ మరి ఈ రోజు కూడా మీరు వృత్తిరీత్యా మరి చేస్తూ వస్తున్నారు. కాబట్టి మరి ఇంతకుముందు గణేష్ చారి గారు చెప్పినట్టు ఈ బీసీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత అందరు కూడా అవకాశం కలుగుతుంది. ఆర్థికంగా, సామాజికంగా, మరి రాజకీయంగా మనమందరం ఎదగడానికే అది మనకు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళందరిలో కానీ ఆడవాళ్ళకు సమానం హక్కు కాబట్టి అందులో కూడా పదవులు వచ్చి మీ అందరు కూడా మరి భాగ్యం కలిగే విధంగా పురుషులకు ఎంత ఉంటుందో స్త్రీలకు కూడా అదే భాగ్యము కల్పిస్తున్నారు. ఈరోజు మన విశ్వబ్రహ్మ జయంతి రోజు మనం మాట్లాడుకున్నాం. మళ్ళా సంవత్సరం లోకల్ బాడీలో అయితే ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు మరి పదవులు వచ్చి మరి అప్పుడు కూడా చెప్పాలి, మనం లాస్ట్ సంవత్సరం ఏం మాట్లాడుకున్నా ఈరోజు మాకు దేవుడు కనికరించిండు, మాకు కూడా పదవులు వచ్చినాయని సంతోషించే విధంగా ఈరోజు మన ప్రభుత్వం ఉంది. మరి ఏదేమైనా నమ్ముకున్న దేవుణ్ణి మనం పూజిస్తే తప్పకుండా మనకున్న సమస్యలు కానీ మనకున్న ఇది ఏదైనా ఉండని వాళ్ళు ఆదుకుంటారు అనే నమ్మకం, వాళ్ళ మీద భారం వదిలితే తప్పకుండా మనకు కలుగుతుంది, ఆ సౌభాగ్యం వస్తుంది. మా వేణు తమ్ముడు ఏమన్నాడు, ఏం చేయలేము కాబట్టి ఆరోగ్యంగా ఉండాలని ముందుగా మనం దేవుణ్ణి ప్రార్థించుకుందాం. విశ్వ కర్మ వాళ్ళందరూ కూడా విశ్వ బ్రహ్మ బ్రహ్మని అనాలి, మీ అందరూ బ్రహ్మలే కాబట్టి ఆ బ్రహ్మని అందరూ కూడా నమస్కరిస్తూ మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. పంచకులాలు పంచవృత్తులు అంటే అవి ఎంత గొప్ప నిజంగా చెప్తున్నా కదా. భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క సంపదను సృష్టించింది ఎవరంటే మన విశ్వకర్మలు, వారి యొక్క వారసులు మీరేనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి నేను హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా గొప్ప ఆ విశ్వకర్మని పేరు తీసుకుంటేనే మన జీవితం ధన్యమైనటువంటి పరిస్థితి కనుక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మా సంగారెడ్డి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి నేనైతే సీతాదేవిని అయితే ప్రత్యక్షంగా చూడలే కానీ సీతాదేవికి ప్రతిరూపం ఓపిక, సహనము, మంచితనము, నిజాయితీ, ధర్మానికి ప్రతిరూపమే మా నిర్మలక్క. ఎప్పుడు కూడా నిర్మలంగా ఉంటది. పువ్వు ఎట్లా వికసిస్తుందో మా నిర్మలక్క కూడా ఎప్పుడు నవ్వుకుంటా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ చిరునవ్వుతోని పరిష్కారం చేసేటువంటి దిట్ట మా నిర్మలక్క అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం.